భూపాలపల్లి పట్టణంలోని మంజునగర్ శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో Kudarai ఉత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. ధనుర్మాసాన్ని పురస్కరించుకుని నిర్వహించిన ఈ ఉత్సవంలో సారెతో తిరువీధులలో ఊరేగింపుగా తీసుకెళ్లారు. అనంతరం ఆలయంలో గోదాదేవికి సమర్పించి ప్రత్యేక పూజలు నిర్వహించారు. Kudarai Prasadam అనేది ముఖ్యంగా dhanurmasam లో గోదాదేవి పూజా సమయంలో చేసే ప్రత్యేకమైన నైవేద్యం. దీనిని Kudarai అని కూడా అంటారు. ఇందులో వివిధ రకాల పదార్థాలు, పప్పులు, బియ్యం, బెల్లం వంటి వాటితో చేసిన వంటకాలను దేవుడికి సమర్పించే ఒక ప్రత్యేకమైన ఆహారం. దీనిని భక్తితో వండి దేవుడికి నైవేద్యంగా పెడతారు. ఉత్సవంలో భాగంగా భక్తులు 108 గంగాళాలలో Kudarai ప్రసాదాన్ని వండి స్వామివారికి నివేదించారు. ఆలయంలో నిర్వహించిన ఆధ్యాత్మిక కార్యక్రమాలు భక్తులను విశేషంగా ఆకట్టుకున్నాయి. స్వామివారి నామస్మరణతో ఆలయ ప్రాంగణం భక్తితో మార్మోగింది. ఈ కార్యక్రమానికి మాజీ ఎమ్మెల్యే గండ్ర వెంకటరమణారెడ్డి, బీఆర్ఎస్ జిల్లా అధ్యక్షురాలు గండ్ర జ్యోతి ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. వారు స్వామివారికి ప్రత్యేక పూజలు నిర్వహించి భక్తులకు Kudarai ప్రసాదాన్ని స్వయంగా పంపిణీ చేశారు. ఉత్సవంలో మంజూర్ నగర్తో పాటు పట్టణంలోని వివిధ ప్రాంతాల నుంచి పెద్ద సంఖ్యలో మహిళలు, భక్తులు పాల్గొని స్వామివారి ఆశీస్సులు పొందారు. సోమవారం రోజు గోదాదేవి కళ్యాణం కన్నుల పండుగలా నిర్వహించనున్నట్లు బీఆర్ఎస్ జిల్లా అధ్యక్షురాలు గండ్ర జ్యోతి తెలిపారు.
మంజూర్ నగర్ ఆలయంలో thiruppavai వ్రతంలో భాగంగా ఈరోజు 27వ రోజు మరి గోదమ్మ వారు మొక్కుకున్నటువంటి మొక్కును రామానుజుల వారు 108 గంగాళాల్లో prasadam పెడతా అని మొక్కుకున్నటువంటి మొక్కును మరి తీర్చినటువంటి రామానుజుల వారు తీర్చినటువంటి మొక్కు కాబట్టి దాన్ని ఆనవాయితీగా మరి Kudarai ఉత్సవం జరుగుతుంది. మన భూపాలపల్లి ఆలయంలో కూడా చాలా ఘనంగా వైభవంగా మరి కార్యక్రమాన్ని నిర్వహించుకున్నాం. మరి అందరూ కూడా వచ్చి ఎవరైతే మరి Kudarai పాత్ర రాయించుకున్నారో రాయించుకున్న వాళ్ళందరూ కూడా వచ్చి మరి పూజను తిలకించి మరి తీసుకున్నారు. వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. మరి ఈ thiruppavai వ్రతం రేపు కళ్యాణంతో మరి ఈ కార్యక్రమం ముగుస్తుంది. రేపు కళ్యాణంలో పెద్ద సంఖ్యలో పాల్గొని ఆ గోదారంగనాథుల ఆ వెంకటరమణుని ఆశీస్సులు పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాం.